నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదురుపల్లిలో పెంచలకోన రోడ్డు మార్గంలోని ఓ ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగింది. బాడుగ ఇంట్లో వంగపాటి లక్ష్మయ్య కుటుంబ సభ్యులు నివాసముంటున్నారు. రాత్రి నిద్రిస్తున్న సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగడంతో గమనించిన వారు సంబంధిత విద్యుత్ అధికారులకు సమాచారం అందించారు. అధికారులు వెంటనే మెయిన్ ఆపివేశారు. అప్పటికే ఇంట్లో మంటలు చెలరేగడంతో ఇంట్లోని ఫ్రిడ్జ్, మొబైల్, దుస్తులు, వస్తువులు పూర్తిగా కాలిపోయాయి. చుట్టుపక్కల వారు గమనించి నీటితో మంటలను అదుపు చేశారు. సుమారు 1.5 లక్ష ఆస్తి నష్టం జరిగిందని బాధితులు లక్ష్మయ్య తెలిపాడు.
ఆదురుపల్లి, చేజర్ల మండలం ఆదురుపల్లి గ్రామం. రాత్రి 9 గంటలప్పుడు కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంట్లో మొత్తం పొగలు వచ్చేసి మొత్తం కాలిపోయినాయి. కొట్లు మొత్తం దగ్గర దగ్గర 1,50,000 దాకా నష్టం జరిగి ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసి ఆ కరెంట్ వాళ్ళు చెప్పిన కరెంట్ వాళ్ళు మెయిన్ ఆపేశారు. ఆపిన తర్వాత చుట్టుపక్కల.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.